ఈ ఐదు సంవత్సరాల లోపల పనిష్మెంట్ ఉండి కోర్టు వారు కానీ రిమాండ్ చేస్తే ఆ కోర్టు వారు కంటెంప్ట్ కింద వస్తారని కూడా చెప్పింది జడ్జిమెంట్లో.
సార్ ఇటు చూడండి.
ఐదు సంవత్సరాల లోపల పనిష్మెంట్ ఉంటే మీరు రిమాండ్ చేస్తే ఆ రిమాండ్ చేసిన కోర్టు కూడా కంటెంప్ట్ కింద వస్తుంది అర్నేష్ కుమార్ చాలా స్పష్టంగా చెప్పింది. అయినా కూడా అయినా కూడా సుప్రీంకోర్టు తీర్పు ఆ విధంగా ఉండినా కూడా, మా వాదనలు ఆ మార్గంలో ఉండినా కూడా ఆ సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు వారి జడ్జిమెంటు తీర్పును పరిగణలోకి తీసుకోవడం చేయలేదు. మరియు మా వాదనలు కూడా ఆ రెండు విషయాల్లో పరిగణలోకి తీసుకోవడం జరగలేదు. ఖచ్చితంగా ఐదు సంవత్సరాల లోపల ఏ కోర్టు కూడా రిమాండ్కి పంపిస్తే ఆ కోర్టు కంటెంప్ట్ కింద కూడా వస్తుందని జడ్జిమెంట్లో ఉంది. మాకు ఉండినటువంటి న్యాయంలో అన్ని మార్గాలు అన్వేషిస్తున్నాం. ప్రతి మార్గం కూడా మేము ఏది వదలం, అన్నీ చూస్తాం. ఎవరు కంటెంప్ట్ కింద వస్తారో వాళ్ళ మీద కూడా చర్యలు పై కోర్టుకు పోతాం. ఇది ఇది సమంజసం కాదు. ఒకసారి మీరు త్రిబుల్ వన్ తీసేసిన తర్వాత, IT act లేదని తర్వాత, ఇది పనికిరా, ఇది దీనికి అన్వర్తించడం అని చెప్పిన తర్వాత కూడా ఫరో సెక్షన్లు రెండు ఐదేళ్ళు ఐదేళ్ళు లోపల పనిష్మెంట్ ఉన్నా కూడా, ఐదేళ్ళు ఉండినా కూడా అర్నేష్ కుమార్ ఫాలో కావాలన్న మా వాదన. సుప్రీంకోర్టు వారు చాలా స్పష్టంగా చెప్పింది. అట్ట ఫాలో కాకపోతే ఏ కోర్టునైనా కంటెంప్ట్ కింద మేము బుక్ చేస్తామని సుప్రీంకోర్టు కూడా చెప్పింది. ఆ విధంగా కూడా మేము ఆలోచిస్తున్నాం. మేము ఈ న్యాయ పోరాటం ఆగదు. చాలా స్పష్టంగా స్పష్టంగా చెప్తున్నాం. ఎవరు తప్పు చేసినా చట్ట ప్రకారం ఏ ఇది చేయకపోయినా వారు వారు మాకున్న న్యాయ పరిధిలో మేము ప్రతి ఒక్క యాంగిల్లో మేము ముందుకు పోతాం. ఎవరు కంటెంప్ట్ కింద వస్తారో తర్వాత ఆలోచిస్తాం.
సార్, ఈ దూషణల గురించి ఏమైనా జడ్జి గారు?
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.